హాయ్ హలో,
హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మేము వ్లాగ్ చేయడానికి కారణం ఏంటంటే మా అమ్మ డ్యూటీలో
ఏదో గిఫ్ట్లు ఇచ్చారంట. అది మా అత్తమ్మ ఫోన్ చేసి చాలా ఎక్సైటెడ్ గా చెప్పారు. ఇంటికి వచ్చాక మేము కూడా చూడాలి, చాలా పాపం ఆనందపడిపోతున్నారు. అంత మంచి గిఫ్ట్ ఏటా అని మాకు కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉంది.
మాకు సర్ప్రైజ్ గా ఉంది. ఏంటో 4-5 రకాలు ఇచ్చారంట, అందులో ఏమో మాకు కూడా తెలీదు. ఇది వీడియో తీసి పెడదాం అని చెప్పి మేము ఈ రోజు అయితే వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాము.
మీకు అందరికీ తెలుసు కదండి మా అత్తమ్మ GVMC employee అనేసి. అదే అందులో గిఫ్ట్లు
GVMC job వాళ్ళు ఏమి ఇచ్చారో మాతో పాటు మీరు కూడా చూడండి. మాకైతే సర్ప్రైజ్ గా ఉంది, మరి మీకైతే ఎలా ఉందో చూడండి.
చాలా ఉంటుందో చూడండి. వీడియో మొత్తం చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఏమి ఇచ్చారు.
ఉండండి, వెయిట్, ఒక్క 5 నిమిషాలు అమ్మ వచ్చేది, అప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను.
A few moments later.
మా అత్త
మా అమ్మ అయితే వస్తుంది, ఇప్పుడు చూద్దాం గిఫ్ట్ ఏంటో. తల్తి
చూద్దాం, తలుపు కొడుతున్నారు. కమింగ్ కమింగ్,
మాకు కూడా సర్ప్రైజ్ గా ఉంది, ఏం గిఫ్ట్లు తెచ్చారు అనేసి.
సర్ప్రైజ్ వచ్చేసింది.
అమ్మ మేము వీడియో కూడా తీస్తున్నాం, నువ్వు ఏదో
అత్తమ్మ వస్తారు.
అవునా,
ఫోన్ చేసావు కదా గిఫ్ట్లు తెచ్చారు మాకు అనేసి, అందుకే వీడియో
జనాలకి చెప్దామనేసి అసలు ఏం తెచ్చారు గిఫ్ట్లు అనేసి. ఉండండి
చూపిస్తానా?
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, మైక్ పెట్ట అమ్మకి.
ఉండండి, మీకు మైక్ పెడతాను, అప్పుడు మీకు
వద్దు, నువ్వు గట్టి మాట్లాడేస్తాను.
ఆహా, మైక్ పెడితే
వినిపిస్తుంది బాగా.
చూద్దాం, మీరు కూడా కూర్చోండి.
సర్ప్రైజ్. 20 సంవత్సరాల నుంచి డ్యూటీ చేస్తే ఇన్నాళ్ళకి మా కళ నెరవేరింది.
మీరు ఇందాకటి నుంచి అంటున్నారు కదా సర్ప్రైజ్ సర్ప్రైజ్, వీళ్ళు ఏంటి ఎంత లేట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? మా అత్తమ్మ వస్తే నేను అడిగేస్తాను. అత్తమ్మ ఏంటి సర్ప్రైజ్ నాకు చూపించండి, వాళ్ళకు కూడా చెప్దాం మనం.
సర్ప్రైజ్ చూపించాలా? మీకు కూడా చెప్తాను, ప్రేక్షకులు కూడా వినండి. నూనె డబ్బాలు ఇస్తున్నారు, సబ్బులు ఇస్తున్నారు, రెయిన్ కోట్లు ఇస్తున్నారు. ఇది మాత్రం ఎప్పుడు ఇస్తా ఇస్తా ఉంటున్నారు, కానీ మేము ఎప్పుడో ఏటని ఎదురు చూసాము. 20 ఏళ్ళుగా ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూసారు, ఇప్పుడు ఇచ్చారు. ఈ సపరేట్ చూపించాలా మీరు?
జాయిన్ 20 ఏళ్ళు అవుతుందా?
జాయిన్ అయ్యి 20 ఏళ్ళు అవుతుంది. సబ్బులు అన్నీ అందుతున్నాయి, ఇది మాత్రం ఎప్పుడు రాలేదు.
ఏంటవి
ఈ సపరేట్ చూపించాలా మీకు కూడా? మీకు కూడానా?
చూపించండి. మీరు అలా అంటే ఇంకా
ఎక్స్ప్రెషన్ అంటే ఏదో బంగారం అనుకుంటున్నాం మేము.
ఇయ్యే మాకు బంగారం.
చీరలు
GVMCలో వచ్చాయి మాకు చీరలు, మున్సిపాలిటీలో.
నైస్ కలర్ కదా, బాగుంది కదా, చాలా బాగుంది,
చాలా బాగుంది.
ఇన్నాళ్ళకి మా కళ నెరవేరింది.
చాలా బాగుంది అత్తమ్మ.
ఈ చీర ఎక్కువ నాకు నచ్చింది. వేరే ఆవిడ దగ్గర ఇది మార్చుకున్నా, ఆవిడ నేను మా డ్యూటీలో తెలిసిన ఆవిడ మార్చుకున్నాం.
అందరికి ఇలాంటివి ఇచ్చారు అత్తమ్మ.
అందరికి ఇలాగే ఇచ్చారు, మార్చుకున్నాం. ఇది నచ్చింది బాగా.
కానీ
నా కళ ఈ GVMCలో జాయిన్ అయ్యాక 20 ఏళ్ళకి నా కళ నెరవేరింది. నాకు ఇదే పెద్ద సర్ప్రైజ్, బంగారంతో సమానం.
పోన్లేండి.
అందరికి ఒకలాంటి చీరలేనా, మనుషుల చీరలేనా?
అందరికీ వేరే వేరే కలర్స్, చీరలు ఒకటే కానీ అందరికీ వేరే వేరే కలర్స్ ఇచ్చారు. ఇన్స్పెక్టర్ సార్ ఇచ్చారు, చాలా మంచివారు మా సార్ గారు, సిరి సార్ గారు చాలా మంచివారు.
అత్తమ్మ మీకు ఈ కలర్ చాలా బాగుంటది, నేను వేస్తానండి.
నాకు చాలా నచ్చింది,
బాగుంది కదండి కలర్, చాలా
నాకు చాలా నచ్చింది,
చాలా బాగుంది.
బాగుంది.
చాలా నచ్చింది.
ఇవి ఉంటాయి బయట 500-600 ఉంటాయి కొంత.
1000 రూపాయలు ఉండొచ్చు.
1000 రూపాయలు ఉంటాయి ప్యూర్ కాటన్ చీరలు. బరువుగున్నాయి చీరలు కూడా.
రేట్ అంటే కాదు కానీ మేము మున్సిపాలిటీలో పనిచేసిన నాలుగు మా కళ నెరవేరింది. ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూసాం,
అది ఓపెన్ చేయి.
చేస్తాను.
ఇప్పుడు వచ్చాయి. ఇంకా ఇంకా సర్ప్రైజ్ ఏంటి తెలుసండి మీకు, జాకెట్లు కూడా వస్తాయట.
సూపర్.
జాకెట్లు షూ వస్తుందట.
ఓ అత్తమ్మ అయితే షూ వేసుకుంటారు.
షూ వేసుకుంటాను, ఇది కట్టుకొని డ్యూటీకి వెళ్తాను.
ఈ చీర బాగుంది అత్తమ్మ, ఇది పర్లేదు కట్టుకోవచ్చు.
బాగుంది, చాలా బాగున్నాయి,
కొంగుకే ఇది వచ్చింది కానీ చీర అంతా ప్లెయినే.
పైకి అది ఇయ్యి, అలాగే ఇచ్చాడండి
బాగుంది అత్తమ్మ, ఇది ఇంకా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఇచ్చాడండి.
బాగుంది, ఇది బాగుంది.
మంచి చీరలు ఇచ్చారు మాకు.
ఇది
ఇది
మా అమ్మ ఆనందం అన్ని ఇప్పేస్తుంది, ఏది పడితే అది ఇసిరేస్తుంది చీరలు.
అన్ని ఇప్పేయడం ఏంటిది, అన్ని చీరలు ఇప్పేస్తా.
ఇది సబ్బు సర్ఫ్ సబ్బు కలర్
ఈ కలర్ నాకు నచ్చలేదు. ఇది కూడా మారుద్దాం అంటే మారలేదు ఎవరు.
మరి
ఇది బాగానే ఉందమ్మా.
బాగానే ఉంది, పర్వాలేదు.
బాగుంది. నాకేది చూడండి అమ్మా,
సూపర్ సూపర్.
కానీ ఈ మూడిట్లో ఏది బాగుంది అత్తమ్మ మీకు?
Violet pink.
నాకు గ్రీన్ నచ్చింది, పింక్ నచ్చింది.
రేపటి కట్టుకొని డ్యూటీకి వెళ్తాను.
ఓకే
ఈ కలర్ జాకెట్ ఉందమ్మా నా దగ్గర.
ఉంది. ఇదిగోండి టవల్స్ కూడా.
మా అమ్మా నాకు ఈ టవల్, నీకు ఇది, బాబుకి ఇది.
అబ్బా పంపకాలు అయిపోతుంది. ఆస్తి పంపకాలు లేవు కానీ మాకు
టవల్స్ కూడా మాకు మూడే ఇచ్చారు, ముగ్గురు ఉన్నాం ఇంట్లో.
కష్టార్జితం.
కష్టార్జితం,
అన్నం రాలేదు నాకు, కష్టం.
కష్టార్జితం.
కష్టాష్టం.
బాగుందండి మా సర్ప్రైజ్. మా అత్తమ్మకి వచ్చిన గిఫ్ట్లు ఇవే. నాకు అప్పుడు డిగ్రీ సర్టిఫికేట్ వచ్చినప్పుడు ఎలా అయితే మీకు సర్ప్రైజ్ చేసి వీడియో చేస్తామో, ఇప్పుడు మా అత్తమ్మకు కూడా అలాగే గిఫ్ట్లు వచ్చినాయి, అందుకే వీడియో చేసి సర్ప్రైజ్ చేస్తాం. మీకు కూడా నచ్చితే మా ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అమ్మా నువ్వేం చెప్తావా?
ఇది మాకు స్పెషల్ గిఫ్ట్ డ్యూటీలో వచ్చింది. సబ్స్క్రైబ్ చేసి నాకు అన్నవరా సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.
పర్లేదు, ఏదో ఒకటి చెప్పండి.
మీకు అన్ని ఏదున్నా చెప్తాం, మమ్మల్ని మర్చిపోకండి.
ఇవేనండి మా గిఫ్ట్లు, చీరలు.
ఇవే మా గిఫ్ట్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తాయి, కామెడీ వీడియోలు, ప్రతి వ్లాగులు కూడా మీకు వస్తాయి.
వెరీ వెరీ న్యాచురల్ వీడియోస్ వస్తాయి మీకు, ఓకేనా? Please do follow, do subscribe Cherry Babu Vizag.
please subscribe చేయండి.
ఫేస్బుక్ లో కూడా స్టార్ట్ చేసాము, ఫేస్బుక్ కూడా ఫాలో అవ్వండి
ఫేస్బుక్ చెర్రీ రాజు ఉంటుందండి, దాంట్లో కూడా ఫాలో అవ్వండి, దాంట్లో కూడా వీడియోలు మీకు వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
డెఫినెట్ గా.
Bye bye.
Bye bye.